హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఒక బెస్ట్ రెమెడీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. అందరికీ కూడా హెయిర్ ఫాల్ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా తయారయ్యింది కదా. ఆ హెయిర్ ఫాల్ని తగ్గించి మన హెయిర్ దృఢంగా, గట్టిగా, ఒత్తుగా పెరగడానికి ఇప్పుడైతే ఒక బెస్ట్ రెమెడీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ముందుగా ఒక ఇంగ్రీడియంట్ తీసుకోవాలండి, లవంగాలు. ఈ లవంగాలు మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. లవంగాల్లోని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మనందరికీ తెలుసు కదండి. వాటి వల్ల మన హెయిర్ నల్లబడకుండా ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడతాయి. అలాగే అల్లం కూడా చిన్న ముక్క తీసుకోవాలండి. అల్లం తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయంటే, మనకి కుదుల్లోని హెయిర్ అనేది థిక్నెస్ లేకుండా దువ్వితే చాలు హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా జుట్టు ఊడిపోకుండా మన కుదుళ్ళు గట్టిపరుస్తుందండి. ఇంకా కుదుల్లోని చుండ్రు అనేది లేకుండా ఉంటుంది. ఈ లవంగాల్ని మనం కొద్దిగా తీసుకొని దంచి పెట్టుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇక్కడ లవంగాల్ని తీసుకుంటున్నాను. కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా మనం దంచి పెట్టుకోవాలండి. మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు ఇలా చేసుకున్నాము అంటే వాటిలో ఉన్న ఔషధ గుణాలన్నీ చాలా ఈజీగా మనకి ఆయిల్లోని కలుస్తాయి. లవంగాల్ని ఈ విధంగా దంచుకున్న తర్వాత అల్లాన్ని కూడా కచ్చా పచ్చగా మనం దంచేసుకోవాలి. ఇప్పుడు మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా వైట్ హెయిర్ ప్రాబ్లం అనేది వస్తుంది కదా. ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి వాడారు అంటే వారం రోజుల్లోనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వైట్ హెయిర్ అనేది క్రమం క్రమంగా బ్లాక్ హెయిర్గా మారుతుంది. అదేవిధంగా జుట్టు రాలిపోవడం కూడా చాలా వరకు మీరు గమనించవచ్చండి. ఒక వారం రోజులు మీరు యూజ్ చేశారంటే చాలు, మనకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను కొబ్బరి నూనెని వాడుతున్నాను. మన పూర్వీకుల నుంచి అందరూ కూడా కొబ్బరి నూనె, ఆవదన్నే వాడేవారండి. అందుకే వారి హెయిర్ అనేది అంత హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి పావు కప్పు వరకు కొబ్బరి నూనెని తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు. గానుగ పట్టి నూనె అయితే ఇంకా మంచిదండి. అందులోకి ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు ఆవదంని యాడ్ చేసుకోవాలి. ఆవదం అనేది మన హెయిర్ థిక్గా ఉంటుంది. నెక్స్ట్ నల్లగా ఒత్తుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులోని ముందుగా మనం దంచి పెట్టుకున్న లవంగాల పొడిని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక్క మరుగు వచ్చిన తర్వాత అల్లం తురుమును కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కూడా వేసిన తర్వాత బాగా ఇలా కలుపుతూ ఉండాలి, మాడిపోకూడదు. ఈ ఆయిల్ మరిగినంత వరకు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని మరిగించుకోవాలి. ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోని మనం ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు అనేది మన హెయిర్ గ్రోత్కి ఎంత బాగా ఉపయోగపడుతుందో అందరికీ కూడా తెలుసండి. ఇలా మెంతుల్ని యాడ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది ఒత్తుగా సిల్కీగా ఉంటుంది. అలాగే కలోంజీ సీడ్స్ అండి, ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వీటిని ఉల్లి విత్తనాలని కూడా అంటారు. ఇవి మనకి ఆన్లైన్లోనే అవైలబుల్గా దొరుకుతాయి. లేదు అంటే ఏదైనా సూపర్ మార్కెట్లో అయినా సరే మనకి అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇందులోని ఒక 2 రెమ్మల వరకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా మన జుట్టు పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది నల్లగా ఉంటుంది. నెక్స్ట్ హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఇంతవరకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి న్యాచురల్గా మన కిచెన్లో ఉన్నవేనండి. వీటన్నిటి వల్ల కూడా మన హెయిర్ అనేది చాలా బాగా పెరగడానికి ఉపయోగపడతాయి. వీటన్నిటిని కూడా వేసిన తర్వాత మనం బాగా ఇలాగా మిక్స్ చేసుకొని ఆయిల్ బాగా మరిగినంత వరకు కూడా మనం లో ఫ్లేమ్లోని ఇలా కలుపుతూనే మరిగించుకోవాలి. మనకి నురగంతా పోయి ఆయిల్ ఇలాగా పైకి తేలే వరకు కూడా మనం దీన్ని బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ బాగా మరిగింది. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనం షాంపూని ఎలా యూస్ చేయాలో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని అందులోని 10 నుంచి 15 వరకు లవంగాలను వేసుకోవాలి. వాటర్ బాగా మరిగి లవంగాల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ వాటర్లో మనకి కలిసిపోయిన తర్వాత మనకి కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. అంతవరకు ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటర్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. వాటర్ అనేది చల్లారిన తర్వాత వేరే ఒక గిన్నెలోకి మనం వాటర్ని సపరేట్ చేసుకొని మీరు ఏ షాంపూని అయితే రెగ్యులర్గా యూస్ చేస్తున్నారో ఆ షాంపూని ఈ వాటర్లో మిక్స్ చేసుకొని ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ విధంగా కనుక చేశారంటే 100% హెయిర్ ఫాల్ అనేది మీకు కంట్రోల్ అవుతుందండి. తప్పకుండా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే నేను యూస్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అయ్యింది. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీన్ని కూడా మీరు ఒకసారి యూస్ చేసి చూడండి, మీకు తప్పకుండా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. దేన్నైనా సరే మనం ఒకసారి రెండుసార్లు యూస్ చేస్తే సరిపోదండి. ఒక 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ కంటిన్యూగా మనం యూస్ చేసిన తర్వాతనే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you for watching.